Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, నీకు సంపదలు ఎన్ని ఉన్నా, పదవులు ఎన్ని ఉన్నా, ఎన్ని పదవులు నిన్ను వరించినా అవి నీకు మానసిక అశాంతిని తొలగించలేవు, మనోవ్యాధిని పోగొట్టలేవు. ఆత్మజ్ఞానం ఒక్కటే దీనికి సమాధానం. ప్రతి ఒక్కరి కూడా ప్రపంచిక సౌఖ్యాలు, పదవులు, భోగాలు సంపాదించుకోవటం సంపాదించుకోవడం కోసం అతిగా తాపత్రయపడుతూ ఉంటారు. కానీ అది ఎప్పుడు కూడా సరైన పద్ధతి కాదు. నువ్వు కూడా వాటి వెంట పరిగెత్తకు, వాటి కోసం వెంపర్లాడవద్దు. అలా వెంపర్లాడడం అవివేకం అవుతుంది. నీకు కనీస సదుపాయాలు అన్నీ అవసరమే. మంచి స్థాయికి రావాలన్నది మంచి ఆలోచనే, కానీ అదే జీవితం అని అందులోనే కూరుకుపోయి నీ యొక్క ఆనందాన్ని దూరం చేసుకోవద్దు. దుద్భుతప్రాయమైన ఈ జీవితాన్ని ఆకృత్యాలకు అంకిత చేయడం మంచిది కాదు. ఆత్మజ్ఞానం పొందే ప్రయత్నం చేయాలి. అందుకోసం దేవుణ్ణి ఆశ్రయించాలి, భక్తిభావాన్ని పెంచుకోవాలి. అయితే ఆ భక్తి మొక్కుబడిగా కాకుండా జీవితంలో అనుసంధానమై ఉండాలి. దైవ చింతన మహత్తరమైనది. అంతర్యామి స్మరించడం, ఆ అంతర్యామిని పూజించటం, ఉత్సవాలు చేయడం అన్నీ ఆధ్యాత్మిక సంబంధాలుగా అద్భుతాలే. అలాగని మన ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక చింతన అక్కడ వరకే నడుచుకోవాలి. అంతేకాక ఉన్నతమైన జీవితాన్ని గడపటం పూజా పునస్కారాల ఉద్దేశం. ధార్మిక చింతన లేకుండా పూజలు చేయడం వ్యర్థం బిడ్డ. దీనికి హృదయ సంస్కారం ఉండాలి. కేవలం దేవాలయాలకు వెళ్ళడం, పూజలు చేయడంతో సరిపోదమ్మా. భక్తి చింతనను, ఇహలోక వ్యవహారాలను కనబరుచుకోవాలి. కరుణారస భావన తొణికిసలాడాలి. ఎదుటి వారికి బాధ కలిగించకూడదు. అలా తలవన కూడా తలవకూడదు. దేవుణ్ణి దర్శించాలంటే మానవ సేవ చెయ్యి. దేవుణ్ణి చేరుకోవాలంటే కోట్ల మంది దారిద్ర నారాయణులకు సేవ చేయాలి అంటారు పెద్దలు. ఆధ్యాత్మికం అంటే స్వభావం, అంటే భావం అని అర్థం. మరోలా చెప్పాలంటే ప్రత్యాజ్ఞత రూపమే ఆధ్యాత్మికం. ఆ దైవ చింతన చాలా గొప్పది. సాధారణంగా మనందరం కూడా అజ్ఞానం వల్ల తాము దేహమని, మనసు అని భావిస్తూ ఉంటారు. అది వారి స్వరూపమని, స్వభావమని అనుకుంటూ ఉంటారు. అది పొరపాటు.
ప్రతి ఒక్క మనిషి వాస్తవ స్వభావం ఆధ్యాత్మికమే, అంటే ప్రత్యంగాత్మ భావన అని దేహాదులు కాదు. తానే దేహమని, మనస్సుని ప్రాపంచిక వాస్తవ వస్తువులని అనుకోవడం వల్ల ఎవరికి కూడా సుఖశాంతులు ఉండవు. ఎందుకంటే అవి నశించిపోయేవి. నశించిపోయే వాటికి విలువ ఉంటుందా? నశించే పదార్థాన్ని ఆదిభూతం అంటారు. విరాట్ పురుషుడు లేదా హిరణ్యగర్భుడు ఆదిదైవిక అంటారు. మనిషి తన జీవన యాత్రలో మూడు విధాలైన ధర్మాలు నిర్వర్తించాలి. అది అధిభౌకిత, అధిదైహికత, ఆధ్యాత్మిక ధర్మాలు అని అంట చెప్పబడుతుంది. భౌతికం లౌకికమైనది, అధిదైక అధిదైవికం దేహాన్ని అనుక్షణం పాలించే అధిదేవతలను తృప్తిపరిచేది. ఇక ఆధ్యాత్మికం బాహ్య జీవితం కన్నా భిన్న జీవితం, ఆత్మను ఉన్నత స్థితికి చేరగలిచే జ్ఞానాన్ని కల్పించడం అన్నమాట. ఆధ్యాత్మికత శరీరానికి ఒక మాధ్యమం లేదా సాధనం లాంటిది. ఇది నీకు అంతరంగ శుద్ధిని, అంతరంగ పవిత్రతను చేకూర్చడానికి ప్రాముఖ్యతనిస్తుంది. ఆచార వ్యవహారాల నిర్వహణలో బాహ్య అంతరంగిక శుచి శుభ్రతలు, శ్రాద్ధశక్తులు, నైతిక సత్ప్రవర్తన నియమాలు, నిర్మలతత్వాన్ని ఆధ్యాత్మికత ప్రాధాన్యత ఇస్తుంది. ప్రపంచంలో ఎన్ని విద్యలు ఉన్నా ఆధ్యాత్మిక విద్యే తానని గీతాచార్యుడు కూడా చెప్పాడు. ఏ విద్య వల్ల మనిషిని జన్మరహిత్యం, ఆనంద ప్రాప్తి కలుగుతాయో, పరమశాంతి చేకూరుతుందో అది అన్నిటికంటే గొప్పది. అటువంటి విద్యే బ్రహ్మ విద్య. ఆధ్యాత్మిక విద్య చేపట్టి జనన మరణ భూతాదులు నిండిన సంసార బంధం నుంచి విముక్తి కావాలి. సదా భగవంతుణ్ణి స్మరిస్తూ సేవిస్తూ ఉండాలి. దైనందిక జీవితంలో ఆధ్యాత్మిక చింతన విడదీయరాని భావం కావాలి. సూర్య నమస్కారాలు, యోగాసనాలు లాంటివి ఆధ్యాత్మికతను ఉపకరించేవి. వ్యాయామం, ఆహార పదార్థాలు, ఆహార నియమాలు వంటివి శరీర రక్షణకు, పోషణకు ఉపయోగపడేవి. రెండిటితో పాటు ఆధ్యాత్మిక ప్రగతికి అవి తో తోడ్పడతాయి. కాబట్టి కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుని చింతన అంటే ఆధ్యాత్మిక వైపు కాలు వేయడం ఎంతో మంచిది. జీవితం కన్నా ముఖ్య పరీక్ష, కఠినమైన పరీక్ష మరొకటి ఉండదు. చదువుకునే రోజుల్లో ఎన్నో పరీక్షలు రాస్తావు. అవన్నీ కూడా ఆఖరు పరీక్ష బాగా రాయటానికి చేసిన అభ్యాసాలే కదా. ఈ పరీక్షలన్నీ ఈ లోకానికి సంబంధించినవి. అలా అని చెప్పి మన విజయాలకు ఈ పరీక్షలే కొలమానాలు అనుకోకూడదు. పరమాత్ముడు పెట్టే పరీక్షలో నెగ్గి ఆయన మెప్పు పొంది మళ్ళీ జనన మరణ చక్రం పడకుండా విముక్తి పొందాలి.
పరీక్షిత్తు మహారాజు పేరులోనే పరీక్షిత్తు ఉంది, పరీక్ష ఉంది. అతడు పరీక్షకు గురైనవాడు. అలాగే ప్రహ్లాదుడిని అనేక హింసలకు గురి చేస్తూ తండ్రి ఎన్నో పరీక్షలు పెట్టాడు. శ్రీహరిని గట్టిగా పట్టుకొని ప్రహ్లాదుడు గుండె సడలిపోకుండా వాటిని ఎదుర్కొని నిలిచాడు. సామాన్యుల కన్నా భక్తులకు ఎక్కువ పరీక్షలు ఉంటాయి. స్వామి వెన్నుదన్నుగా నిలిచి వారి వాటి నుంచి వారిని గట్టెక్కిస్తూ ఉంటాడు. గురువుగా తనను కూడా వివేకానందుడి అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత గురుదేవుల గుణగుణాలను పరీక్షించి తెల్లబోవడం ఆ గొప్ప శిష్యుడు వంతైంది. కాలం ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటుంది. చెక్కు చెదరని ధైర్యంతో వాటిని ఎదుర్కోవాలి. చెక్కు చెదరని ధైర్యంతో దేవుడి మీద నమ్మకం వేసి వాటిని ఎదుర్కొని నిలబడాలి. మనమేంటో, మన శక్తి సామర్థ్యాలు ఏంటో దైవానికి తెలియనివి కావు కదా. మనలో ఓర్పుని, సహనాన్ని పెంపొందించటానికి అలా చేస్తూ ఉంటాయి. ఈ పరీక్షల పేరుతో మనకి ఎన్నో కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. చెడు జరుగుతూ ఉంటే దక్షత ఉండి కూడా ఊరికే చేతులు కట్టుకొని ఉండిపోకూడదు. అలా ఉంటే దైవం ఎప్పుడు కూడా మెచ్చుకోదు. ఈ విషయం మహాభారతంలో సారపు ధర్మమని విమల సత్యమున్ అన్న పద్యమంలో చదివే ఉంటే తెలుస్తుంది. కేవలం ఒక ప్రేక్షకుడిగా చూస్తూ ఉంటే అది మనకే చేటు అని కవీంద్రుడితో పలికించాడు భగవానుడు. సీతాదేవి లాంటి సాధ్వి కూడా అగ్ని పరీక్షకు గురి కావడం, మన జాతి కన్నీళ్లతో పాడుకున్న రామాయణ గీతం విలువైన బంగారానికి స్వచ్ఛత ప్రమాణ పరీక్ష చేయడానికి ఒక గీటురాయి కావాలి. కాలు పట్టుకున్న ముసలితో తన శక్తియుక్తులు ఉడిగేదాకా పోరాడి ఆ పై భగవంతుణ్ణి శరణు వేడుకుంది గజరాజు. గజేంద్ర మోక్షం ఘట్టంతో భక్త కవి పోతన లోకానికి గొప్ప శరణాగతి పద్యాన్ని బహుమతిగా ఇచ్చాడు కదా. భగవంతుని చేసే నాటకంలో అన్నీ భగవంతుని పాత్రే ఉంటుంది. ఏ పరీక్ష అవసరం ఉండదనే సందేశం భగవంతుని ప్రార్థనలో మనకు తెలుస్తుంది. అప్పుడు అన్నీ పరమాత్ముడే దగ్గరుండి చూసుకుంటాడు. మన మనస్సు పడే పోరాటాలు, ఆరాటాలు అవసరం ఉండదు. ఇక అన్ని పరీక్షలు అంతటికీ ముగింపు కల్పిస్తాడు భగవంతుడు.